కాదండి, నేను బ్యాంక్ని. యేసుప్రభు గొప్ప దేవుడు. 2 రోజుల ముందుగా ఇంకొక బ్యాంకు కొత్త సంవత్సరం దెందేరు అనే ప్రాంతంలో ఓపెన్ చేశారు. ఆ బ్యాంకు మీద క్రిస్టియన్ అన్ని రకాలు కూడా చేశాడు. విగ్రహారాధన చేశాడు. వాడు లంచాలు చేసుకొని దొరికిపోయాడు, ఉద్యోగంలో బయటపోయాడు. మొదటి సంవత్సరం ఆ బ్యాంకు నష్టాలు, నా బ్యాంకు మొదటి సంవత్సరం కూడా లాభాలు. దేవుడు మనతో ఉన్నాడు లేదా? నలుగురిలో నిలబడాలి, నీ ద్వారా దేవుని మహింపడాలి. పలాసాలో 3 ఏళ్ళకి ట్రాన్స్ఫర్ వస్తే అందరూ అది కోటీశ్వరులు వాళ్ళు వచ్చి బ్యాంక్ మేనేజర్కి వచ్చి రమణరావు గారు వెళ్ళడానికి వీల్లేదని, నా చేతులు లేదండి హెడ్ ఆఫీసు ఎక్కడ హైదరాబాద్. రమణరావు గారు వెళ్ళిపోతే మీ బ్యాంకులో డిపాజిట్ కోట్లు కోట్లు ఉన్నాయి, ఆంధ్ర బ్యాంకులోను అలహాబాద్ బ్యాంకులో వేసేస్తాం, నేను ఇంకో సంవత్సరం ఉంచాలన్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, హైదరాబాద్ వెళ్ళిపోయారు పెద్ద కోటీశ్వరులు. రమణరావు గారిని ఇంకొక సంవత్సరం ఉంచండి, మా కంపెనీస్ బాగుపడ్డాయి, ఇలాంటి ఫీల్డ్ ఆఫీస్ ఇంతవరకు మేము చూడలేదు, జీడిపప్పు గింజ కూడా ఫ్రీగా తీసుకోలేదు అని చెప్తే వాళ్ళు హైదరాబాద్ వెళ్తే వీళ్ళు బ్యాంకులో డిపాజిట్ అన్నీ లాగేస్తానంటే అప్పుడు నన్ను ఇంకో సంవత్సరం ఉంచారు. ఎవరిలో మహిమపడింది? 4 సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ వచ్చింది. 3 ఏళ్ళ తర్వాత ట్రాన్స్ఫర్ సంవత్సరం పొడిగించారు. అప్పుడు అన్ని 125 కంపెనీలు పలాసాలు అందరు ఫ్యామిలీస్తో బట్టి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఆ అసోసియేషన్ సెక్రటరీ ఒక్క మాట అన్నాడు, స్టేట్ బ్యాంక్ పెట్టి ఎలాంటి ఫీల్డ్ ఆఫీసర్ మేము చూడలేదండి, ఇంతవరకు మా దగ్గర మంచిలు తప్ప ఒక జీడిపప్పు గింజ కానీ ఫ్రీగా తీసుకోలేదు. కానీ దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించాలని కోరుతూ అక్కడ కలెక్టర్ గారు, ఎంపీ గారు, కాంగ్రెస్ ఎంపీ కడితి విశ్వనాథం గారు నక్సలైట్స్ వచ్చారు, 125 కంపెనీలు ఫ్యామిలీస్ వచ్చాయి. అందరి మధ్యన కూడా ఈ సాక్ష్యం చెప్పారు. ప్రెస్ రిపోర్ట్స్ వచ్చారు, పేపర్లో పడింది. అది ఎవరినా మహిమ నాకా? నువ్వు ఉన్నావంటే నీ ద్వారా దేవుడు నా మహిమపడాలి. అది మనకు కావాల్సింది. మన వలన క్రైస్తవ మతం కాదు. లంచాలు తీసుకుంటే 10%, 25 లక్షలు ఇస్తే 200 లక్షలు వస్తుంది కంపెనీకి. అలాంటి 125 కంపెనీలు ఉన్నాయి. నేను కోటీశ్వరుడు అవ్వాలి నా, దానివల్ల ఎవరికి ఎఫెక్ట్? నా పిల్లలకి ఎఫెక్ట్, నా కుటుంబం ఎఫెక్ట్. కనుక లంచగొండల గుడారము కాల్చేవాడు. అందరూ అనండి, కాల్చేవాడు. కనుక మీ ఆయన ఏదైనా ఆఫీసులో పనిచేసి ఏదైనా ఎత్తుకొస్తే అడగాలి మీరు, ఎలాగొచ్చింది డబ్బు, ఎలాగొచ్చింది కుర్చీ, ఎలాగొచ్చింది నెక్లెస్, ఎలాగొచ్చింది బియ్యం బస్తా అడగాలి. చోడవరం స్టేట్ బ్యాంకులో ఉన్నప్పుడు ఒక అతనికి డ్రాఫ్ట్ పోయింది కొన్ని సంవత్సరాల క్రితంది. డూప్లికేట్ డ్రాఫ్ట్ ఇవ్వాలంటే ఒక వారం రోజులు పడుతుంది. దాని తాలూకు ఓచర్లు అవి తీసి చేయాలి. వెంటనే ఆ డ్రాఫ్ట్ అరగంటలో అతను కూర్చోబెట్టి వెంటనే ఇచ్చేసాను. అతను స్టన్ అయిపోయాడు. ఇదేంటంటే ఇన్ని సంవత్సరాల క్రితం డ్రాఫ్ట్ ఒక అరగంటలు ఇచ్చారన్నాడు అని ఇంటికి వెళ్ళి, ఇంటికి నాకు తెలియకుండా బియ్యం బస్తా పంపించాడు. వెంటనే ఆయన పిలిపించాను. ఆ డ్రాఫ్ట్ ఏదండి అని చూస్తాను, తీసుకొని నీకు డ్రాఫ్ట్ ఇవ్వను, బియ్యం బస్తా పంపిస్తాను లంచమా? నేను ఎవరనుకున్నా ప్రభు నమ్ముకున్నాను, ప్రతిదీ ప్రభు ప్రభు ప్రభు, ఆ నామాన్ని మహింపరచాలి. ఆ బియ్యం బస్తా పట్టుకెళ్ళిపోతే అప్పుడు రండి నీకు డ్రాఫ్ట్ ఇస్తాను తిరిగి, అయితే క్యాన్సిల్ చేస్తాను చెప్పాను. ఇంటికి వెళ్ళి ఇది ఎక్కడరా బాబు అని అనుకొని ఇంటికి వెళ్ళి బియ్యం బస్తాను పట్టిపోయి ఇంటికి ఫోన్ చేస్తే పట్టిపోయారని చెప్పింది. అప్పుడు డ్రాఫ్ట్ ఇచ్చాను. అలాగే ప్రపంచం చోడవరం అంతా, పలాస అంతా, తర్వాత ఎస్కోట్ అంతా దేవుని మహిమపడింది. అనేక మంది రక్షణ పొందారు. బ్రాహ్మిన్స్, కోమట్లు, అనేక అద్భుతాలు జరిగాయి. కనుక దేవుని పిల్లారా, లంచాన్ని దూరంగా పారిపోండి. ఏది వద్దు మనకి. మనకి ఇచ్చింది దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఉన్న దాంట్లో దశమంగ దేవుడికి ఇచ్చేయండి. 100 రూపాయలు ఇస్తే 10 రూపాయలు దేవుడికి ఇచ్చేయండి. నాకు ఇచ్చి శోధించండి అన్నాడు. ఆర్థికంగా ఇబ్బందులు ఎవరు కలుగుతున్నాయంటే దశంభాగా తీయక, కృతజ్ఞత కానుక తీయక ఎవరైతే ఉంటారో వారి కుటుంబంలో ఎప్పుడూ కొదువే. 100 రూపాయలు వచ్చిందా 10 రూపాయలు దేవుడికి ఇచ్చి, అలా చేయటం వలన నీ కుటుంబాలు ఎంతగానో దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ఒకసారి మీరు ఎక్కడ లంచం తీసుకున్నాం?
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.